హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు తమ్ముని చూస్తే అర్థమయ్యే ఉంటుంది కదా, ఇదైతే hanuman Jayanthi special vlog అనమాట. ఈరోజైతే నేను semiyakesari అలాగే appalu దేవుడికైతే వడమాలైతే చేశానమాట. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నా pujavidanam ఎలా ఉంటుంది ఏంటనేది మీరు వీడియోలో అయితే చూస్తారు. అలాగే ఇప్పుడైతే నేను గోధుమ పిండి బెల్లం కలిపి appalu అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇలా చేయడం అయితే ఫస్ట్ టైం అనమాట. గోధుమ పిండిలో ఇంకా ఏమీ కలపట్లేదు, జస్ట్ ఉట్టి గోధుమ పిండి బెల్లమే అనమాట. ఇంకా ఎటువంటి పిండి కూడా కలపట్లేదు. అసలు ఎలా వస్తాయా ఏంటా అని అనుకుంటా చేస్తున్నాను. బెల్లం అయితే స్టవ్ మీద పెట్టాను కరగడానికి. ఇవైతే మినపప్పు అనమాట. నా మతిమరుపు ఎందుకు కానీ రాత్రి పప్పు పోద్దామని మర్చిపోయి పడుకున్నాను అనమాట. పొద్దున్న లెగవగానే వేడి నీళ్ళలో అయితే పప్పుని పోసేసాను. ఇంకా ఇదైతే బాగానే నానిపోయింది. ఒక 2 గంటల్లో నానిందనమాట. వేడి నీళ్ళల్లో పోసాను కదా. ఇంకా దీన్ని అయితే కడిగేసేయాలి. ఇంకా ఇక్కడైతే నేను semiyakesari చేద్దామని చెప్పేసి సేమియా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ సేమియాని అయితే వేయించుకోవాలి కదా ఫస్ట్, అందుకని చెప్పేసి ఇంకా సేమియాలో నెయ్యి వేసి అయితే వేయించుకుంటున్నాను. ఇదైతే ఇంట్లో చేసే నెయ్యి అనమాట. ఇంకా vlog తీయడానికైతే నాకు కుదరలేదు, నిన్ననే చేశాను. ఫ్రెష్గా ఉంటుంది నెయ్యి, బాగుంటుందని చెప్పేసి ఇంకా చేశానన్నమాట. ఈ సేమియానైతే కొంచెం రెడ్గా వచ్చిన దాకా వేయించుకుంటే సరిపోతాయి. చాలా ఈజీగా అయిపోతుంది semiyakesari. నేను ఎక్కువ స్వీట్ ఏదన్నా తొందరగా చేయాలనుకున్నప్పుడు సేమియా కేసరిని చేస్తానన్నమాట. చేయడం ఈజీ, తినడానికి కూడా బాగుంటుంది కదా. ఒక రకంగా చెప్పాలంటే నా ఫేవరెట్ కూడా. ఇంకా మా పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారు, అందుకని చెప్పేసి సేమియా కేసరిని అయితే చేస్తున్నాను. అందులో సేమియా వేగిపోయినాయి. ఇంకా అవి తీసేసి జీడిపప్పు బాదం అయితే వేయించుతున్నాను అనమాట. వేయించేసి ఇంకా అందులోనే సేమియాలోనే వేసేస్తున్నాను. నేను విడిగా అయితే పెట్టట్లేదు. ఇంకా అందులోనే నీళ్ళు అయితే పోస్తున్నాను. నీళ్ళు ఎలా పోస్తానంటే నేను ఒక అర గ్లాసు నీళ్ళు అయితే తక్కువ పోస్తాను. 1కి 2 అంటారు కదా, అలా కాకుండా నేను 2 గ్లాసులు సేమియాకి 3.5 గ్లాసులు నీళ్ళు అయితే పోస్తున్నాను అనమాట. ఎందుకంటే సేమియా మరీ మెత్తగా ముద్ద ముద్దగా అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ బెల్లం కూడా కరిగిపోయింది కదా. ఇంకా నేనైతే గోధుమ పిండిలో వేసి కలిపేస్తున్నాను. ఇంకా ఈ బెల్లం అయితే కొంచెం వేడి వేడిగా ఉందనమాట, అందుకని చెప్పేసి కొంచెం మెల్లమెల్లగా అయితే కలుపుతున్నాను. ఇదంతా ముద్దలాగా అయితే చేసేసుకోవాలి. ఇంకా సేమియా నీళ్ళైతే కాగిని సేమియా అయితే వేసేస్తున్నాను. వీడియో కొంచెం పైకి వచ్చేసింది, సరిగ్గా రాలేదు, ఇంక అందుకనే ఎక్కువ చూపించలేదనమాట. ఇంకా ఇందులోనే కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను అనమాట గోధుమ పిండిలో. ఇంకా గోధుమ పిండిలో ఇలా నెయ్యి వేసి కొంచెం ముద్దలాగా అయిందాక కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూనే కలిపాను, ఎందుకంటే మళ్ళీ ఆయిల్లో వేస్తే విడిపోతాయేమో అని చెప్పేసి కొంచెం గట్టిగా ప్రెస్ చేసి కలిపాను అనమాట.
ఇంకా సేమియా ఉడుకుతుంది. ఇంకా పంచదార కూడా వేసేస్తున్నాను. ఇంకా పంచదార కూడా కొంచెం ఒక పావు గ్లాస్ తక్కువే వేసాను. మరీ స్వీట్ ఎక్కువ ఉంటే కూడా అస్సలు తినలేం కదా. ఇంకా అందులోనే యాలకుల పొడి, అలాగే కొంచెం పచ్చకర్పూరం అనమాట. స్వీట్కి పచ్చకర్పూరం బాగుంటుంది. అలాగే కొంచెం ఫుడ్ కలరు, నా దగ్గర ఆరెంజ్ అయితే లేదనమాట ప్రస్తుతానికి, కొంచెం రెడ్ కలర్తో ఏదైతే ఉంది ఇంకా అందుకని అదే వేసేసాను. ఎందుకంటే అస్సలు ఫుడ్ కలర్ లేకపోతే బాగోదు కదా, అందుకని చెప్పేసి ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా సేమియా కేసరిని అయితే పక్కన స్టవ్ మీదకి షిఫ్ట్ చేశాను. ఇంక ఈ గోధుమ పిండి అయితే ఇలా ఉండలు అయితే చుట్టాను. మరీ ఎక్కువ ఏం చేయట్లేదు, మామూలుగా దేవుడి వరకు నైవేద్యం వరకు అయితే చేస్తున్నాను అనమాట. వీటిని మళ్ళీ తర్వాత అయితే నేను చేసుకుంటాను. వీటిని అయితే గట్టిగా కొంచెం ప్రెస్ చేస్తున్నాను. అసలు చేసేటప్పుడు అయితే కొంచెం గట్టిగానే కలిపాను పిండి, మరీ జోరుగా కలపలేదు. అసలు ఈ చెమట ఎందుకని విపరీతంగా ఉందన్నమాట. వాన పడుతున్నట్టే అనిపిస్తుంది. వాన పట్టడం అయిపోయిన తర్వాత మళ్ళీ చెమటలు పోస్తూనే ఉన్నాయి. స్టవ్ దగ్గర మాత్రం అస్సలు ఉండలేకపోతున్నా, ఫుల్ వేడిగా అయితే ఉంది. ఇంకా ఈ వీటన్నిటిని చేత్తోనే చేశాను అనమాట. ఇంకా అప్పం అయితే బాగానే వచ్చినాయి, విడిపోలేదు మొత్తం, ఇంకా బాగానే వచ్చినాయి, నీట్గానే వచ్చినాయి. నేను ఇంకా విడిపోతాయేమో ఆయిల్లో ఏమో అనుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. అచ్చం గోధుమ పిండి బెల్లంతో ఇంతకు ముందు అయితే చేయలేదు, అందుకని చెప్పేసి ఇంకా అనుకున్నాను. ఈ semiyakesari కూడా అయిపోయిందనమాట. మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంక ఇందులో అయితే ఈ appalu అయిపోయిన తర్వాత గారె అయితే చెయ్యాలి మళ్ళీ. ఇంక ఇవైతే నూనెలో వేగుతున్నాయి అనమాట. నేను ఇంకా తక్కువే కదా అని చెప్పేసి చిన్న గిన్నె అయితే పెట్టేశాను. కళాయిలో ఆల్రెడీ semiyakesari చేసా కదా, అందుకని ఈ గిన్నెలో అయితే చేస్తున్నాను. అందుకే స్పూన్తోనే తీసేస్తున్నాను అనమాట. ఇంకా గంట అయితే కొంచెం పెద్దగా ఉంది, అది కళాయిలకైతే సెట్ అయ్యిద్ది కానీ ఈ గిన్నెకైతే సెట్ కాలేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను స్పూన్తోనే తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా పప్పు అయితే మిక్సీ పడుతున్నాను అనమాట. కొంచెమే కదా పోసింది, పెద్ద గిన్నెలో మిక్సీ పడితే ఏమైందంటే అడుగునే ఉండిపోతుంది, మెదగట్లేదు అనమాట. అందుకని చెప్పేసి చిన్న గిన్నెలో అయితే కొంచెం వాటర్ వేసుకుంటా పట్టాను. ఎంతో గట్టిగానే వచ్చింది, అయినా కొంచెం సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసాను అనమాట. పిండిలో అయితే ఇంకా ఏమీ కలపలేదు, ఎందుకంటే దేవుడికి చేసేది కదా, పిండిలో ఏం కలపకూడదని చెప్పేసి నేను ఇంకా ఏం కలపలేదనమాట. ఉట్టి vadalu అయితే చేస్తున్నాను. ఇంకా ఇవి కూడా అయిపోవచ్చినాయి అనమాట. ఇంకా కొంచెం పిండి ఉంది, నేను మళ్ళీ తర్వాత అయితే చేస్తాను, ఎందుకంటే పూజకి బాగా లేట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఆపేసాను అనమాట. ఇక్కడైతే వడల మాల అయితే చేస్తున్నాను. వైట్ దారాన్ని 5 పోగులు తీసుకున్నాను. దానికైతే లైట్గా పసుపు రాశాను. ఇంకా దానికైతే vadalu గుచ్చాను అనమాట. ఒక 9 వడలు అయితే గుచ్చాను. ఇంకా మన ఇష్టం అండి, 9 అయినా 11 అయినా 27 అయినా 108 కూడా చేసుకోవచ్చు. మన ఓపికను బట్టి మన టైంను బట్టి మనం ఎన్నైనా చేసుకోవచ్చు అనమాట. మినిమం 5, 9 అయితే కామన్ కదా, అందుకని చెప్పేసి ఇంకా నేను 9 అయితే చేశాను. ఇక్కడైతే ఇంకా దీపారాధన చేయడానికి నేనైతే నువ్వుల నూనెతోనే చేస్తున్నాను. ఈరోజు hanuman Jayanthi రోజు నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే శని భగవానుడిదే మనకి అనుకూలంగా ఉంటుందంట. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా నువ్వుల నూనెతోనే చేస్తున్నాను అనమాట. ఈ hanuman Jayanthi అయితే 2 సార్లు చేస్తారు కదా, ఇంకా మాకైతే ఇంక ఈ రోజైతే చేస్తున్నారు. గుళ్ళో కూడా ఇవాళ భజన కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. మా ఇంటి దగ్గరలోనే గుడి ఉందన్నమాట. ఇంకా అక్కడ నుంచి అయితే వినపడుతూనే ఉంది హనుమాన్ చాలీసా. ఇంకా అక్కడే మధ్యాహ్నం అన్నదానం కూడా ఉందన్నమాట గుళ్ళో. సాయంత్రం ప్రోగ్రామ్స్ కూడా నిర్వహిస్తున్నారు. మరి వాన ఏం చేసిద్దో నాకైతే తెలీదు, మబ్బట్టే ఉందన్నమాట. వాన పడిద్దో పడదో అనేది అయితే నాకు తెలియదు. ఇంక ఇక్కడైతే దీపారాధన అయిపోయింది. నేనైతే ధూపం అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ధూపం వేసి పక్కన పెట్టేసి naivedhyalu అయితే పెట్టేసుకుంటాను. ఈ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత vlog స్టార్ట్ చేశాను కదా, ఇంకా పూలు బొట్లు అవన్నీ నేను వంట చేసేటప్పుడే పెట్టేశాను అనమాట. వంట అయిపోగానే ఇంకా ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మా వారిని అయితే పీచు తీయమన్నాను. పీచు అయితే రావట్లేదు, గట్టిగా ఉంది. ఇంకా అక్షింతలు అయితే వేయమని చెప్పాను. ఇక్కడ puja అయితే కంప్లీట్ అయిపోయింది నాకు. ఇంకా హారతి అయితే వెయ్యాలన్నమాట. ఇక్కడ మధ్య మధ్యలో అయితే మా చిన్నోడు స్టాండ్ కదిలిస్తా ఉన్నాడు, వీడియో అంతా కదిలిపోయింది అనమాట. అందుకనే మధ్యలో naivedhyalu అవి పెట్టేవి అయితే వీడియోలో రాలేదు, అంటే మొత్తం కదిలిపోతూ ఉంది కదా, పెట్టినా ఏం ప్రయోజనం అని చెప్పేసి ఇంకా అదంతా తీసేసాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం కొంచెం మధ్యలో అయితే మిస్ అయింది. వాడైతే వచ్చి స్టాండ్ కదిలిస్తూ ఉంటాడు. ఇంకా పిల్లలతో వీడియోస్ తీయడం అంటే అంతే అండి, కొంచెం కష్టమే. అందుకే నేను అసలు ఎక్కువ లాంగ్ వీడియోస్ చేయట్లేదు. లాంగ్ వీడియోస్ చేయాలంటే ముందు కెమెరా పెట్టి తీయడమేమో కానీ నాకు ఎడిటింగ్ అను వాయిస్ ఇవ్వడం అయితే చాలా లేట్ అయిపోతుంది. దీనికే చాలా టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా షార్ట్స్ ఏది ఉంటే అది పెట్టేస్తున్నాను. సబ్స్క్రైబర్స్ మాత్రం అస్సలు పెరగట్లేదు. ఇంక ఇక్కడైతే నేను మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, ఇంకా ప్రసాదం అయితే తింటున్నాను అనమాట. semiyakesari అయితే చాలా బాగా వచ్చింది టేస్ట్, స్వీట్నెస్ కూడా సరిపోయింది. ఎక్కువ స్వీట్ వేసుకుంటే మనం కొంచెమే తింటాం, అదే సరిపోను వేసుకున్నామంటే కొంచెం ఎక్కువ అయితే తింటామన్నమాట.
ఇంకా మా పిల్లలకు కూడా స్వీట్ బాగా నచ్చిందనమాట, వాళ్ళు ముందే తినేశారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ ప్రోగ్రామ్కి అయితే వెళ్తున్నాడు. ఇవాళ అయితే చిన్న ఫొటోస్ తీసే ప్రోగ్రామ్ ఒకటి ఉంది, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వెళ్తున్నాడు అనమాట. ఇంకా మధ్యాహ్నం వచ్చేసరికి ఏ టైం అయితే ఏమో నాకైతే తెలీదు. ఇంకా మా పిల్లలతో అయితే చిన్న సెల్ఫీ తీసుకుందామని చెప్పేసి ఇక్కడైతే ఇంకా సెల్ఫీ దిగుతున్నాం. ఇంకా మా పెద్దోడైతే జెండా పట్టుకొని ఊపుతా ఉన్నాడు అనమాట. మా పిల్లల ఎక్స్ప్రెషన్ చూసారా ఎలా పెడుతున్నారో, వెరైటీ వెరైటీగా పెడుతున్నారనమాట. నేను కూడా అప్పుడు అంత గమనించలేదు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి.